హలో హై ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. మనం ఈరోజు మాట్లాడుకోవాల్సింది ఇంపార్టెంట్ అయిన విషయం అండి. నేను ప్రతిరోజు చెప్తూ ఉంటాను కదా, పిల్లల గురించి పిల్లల గురించి అడిగి వెళ్ళిన వారికి, పిల్లల్ని చూసుకునే వాళ్ళకి కరెక్ట్గా ఈ టిప్ అన్నది పాటించాల్సి ఉంటుంది. మీరు చిన్న బిడ్డను చూసుకునేటప్పుడు వాళ్ళ బంధువులు, పని మనుషులు వస్తారు. అందరూ మనలాగానే ఉండరు. వాళ్ళ మనము అందరి గురించి మనం చెప్పలేం. మనం మనలా ఉండాలనే మనం ట్రై చేస్తాము. లేదంటే పక్కన వాళ్ళు మనలాగానే ఉండు, నేను ఇట్లుండా అట్లుండా, అబద్ధాలు చెప్పను, కరెక్ట్గా ఉండు అని అయితే మనం చెప్తాం కదా. అలా మనం వాళ్ళకి చెప్పలేము. వాళ్ళు చెప్పినా కూడా వాళ్ళ మేడాల దగ్గర ఒకలా మాట్లాడతారు, మీలా ఒకలా ఒక ఒకలా మాట్లాడతారు. మీరు చెప్పినటువన్నీ ఎతకపోయి చెప్పే ఛాన్సెస్ కూడా ఎక్కువే ఉంటాయి. మీరు ఏదైనా పర్సనల్గా మేడం గురించి కానీ వాళ్ళ గురించి కానీ చెప్పేటప్పుడు ఒక్కసారి ఆలోచన చేయండి, చెప్పబాకండి. అస్సలు చెప్పాల్సిన అవసరమే లేదు. నువ్వేం చేస్తావు, నీకు చేయాల్సింది ఏమీ లేదు. నువ్వు ఇంట్లో పని చేసుకొని బిడ్డను చూసుకొని నువ్వు ఉండేదాన్ని బట్టి బిడ్డకు చూసుకోవాలా, అదొకటే ఉంటుంది. లేదంటే రెండు సంవత్సరాలు నీకు నచ్చిన నీకు నచ్చితే రెండు సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని ఖచ్చితంగా ఇంటికి రావాల్సి ఉంటుంది. ఈ రెండే ఉండాలి నీ మైండ్లో. ఆ ఫ్రెండ్ ఉంది లేదు, ఆ పని మనుషులు ఎలాంటి వాళ్ళు అన్నది నువ్వు తెలుసుకోవాల్సి ఉంటుంది. అదే కొత్తగా పరిచయం అయినారు వాళ్ళు అంటే బయట వాళ్ళు కాదండి, బయట వాళ్ళ గురించి చెప్పట్లేదు. ఇంట్లో వాళ్ళ బంధువులు పని మనుషులు వస్తారు, బేస్తవారం బేస్తవారం వస్తారు, శుక్రవారం వచ్చేవాళ్ళు, ఇంకా మిగతా రోజుల్లో ఎప్పుడు ఖాళీ దొరికితే అప్పుడు వచ్చి కూర్చొని తినేసి వెళ్ళడం అయితే జరుగుతుంది. అలాంటప్పుడు వీళ్ళే కూడా చెప్పచ్చు, ఆ మనిషి అంటే చెడుగా ఏమీ లేదు, మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు, మంచిగానే ఆ మనిషి ఏం చెప్తాంది, మేము మంచోళ్ళు అని చెప్తాందా, అడుగు కనుక్కో. ఇవన్నీ అడిగినప్పుడు ఏం చెప్తానంటే మేడం మంచిది, నాకు ఎలాంటి ఇబ్బంది లేదు అన్న దాని మీదనే మీరు మాట్లాడాలా. నేను ఉండలేను, చేయలేను, చూడలేను అనేది అయితే అన్నది. చిన్న బిడ్డను చూడడం ఎంత కష్టం. ఏడైతే ప్రతిరోజు నీళ్ళు పోయాలి రెండు సార్లు. కోవిడ్లో అలా ఏం లేదు. అస ఐదు ఆరు నెలలు బిడ్డ వచ్చినంత వరకు కూడా ప్రతిరోజు కూడా తడి బట్టతో అయితే తుడిసి మనం నీట్గా పెట్టుకోవాల్సి ఉంటుంది. దానికి లోషన్ కానీ రోజ్ వాటరు ఎన్నో తెస్తారు. మీరేం కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు. ఇది ఒక్కటైతే గుర్తుపెట్టుకోండి మైండ్లో. ఆడ పని మనుషులతో మాట్లాడే వాళ్ళు చాలా ఎక్కువ ఏండ్లు ఉండేవాళ్ళు కూడా ఉంటారు. నేను పోయిన ఇంట్లో అయితే కనుక వాళ్ళ తొమ్మిది మంది పది మంది ఉంటారు. అందరికన్నా కూడా నేను సీనియర్ అనమాట. నేను ఎవరికి అబద్ధాలు చెప్పడము ఇలాంటివి చెప్పడం ఏమీ లేదు. చాలా నమ్మకంగా ఉన్నాను. నేను ఏది చెప్పితే అదే మాట కరెక్ట్ అనేటట్టున్నాను. మళ్ళీ అందరికీ కూడా ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే కూడా ఇలా చేసుకోండి, అలా చేసుకోండి, భయపడగాకండి అని నాకు తగిన సలహాలు అయితే నేనైతే చెప్పడం అయితే జరిగింది. ఇప్పుడు మీకు కూడా అదే సలహాలు అయితే ఇస్తూ ఉన్నాను. మీరు కరెక్ట్గా ఈ వీడియోలు కరెక్ట్గా చూసి మీరైతే కనుక ఎలాంటి టిప్పు, ఎలాంటి పద్ధతులు పాటించాలన్నది చూడండి. మేడాలతో ఆడ పని మనుషులతో మాట్లాడేటప్పుడు కొంచెం అయితే జాగ్రత్త ప్లీజ్ అండి, మోసపోకండి. మనం ఉన్నట్టే పక్కన వాళ్ళు ఉంటారని అనుకోవడం అయితే చాలా తప్పు. అనుకుంటే మటుకు ఉప్పులో కాలు వేసినట్టేను. మీకు పాత పడితే మళ్ళీ తెలుస్తుంది.
ఆ మనిషి ఎట్లుంది, ఈ మనిషి ఎట్లుంది, వాళ్ళ దగ్గర మనం ఎలా ఉండాలా, మాట్లాడేది మెయిన్ నేర్చుకోవాలి. మెయిన్ మాట్లాడడం నేర్చుకోవాలి. ఆ పని మనుషులతో మనకు అవసరమే లేదు. మన మేడంతో, మన సార్తో, మన ఇంట్లో వాళ్ళతోనే మనకు పని. ముఖ్యంగా కావాలంటే ఈ ఒక్క మాటలో చెప్పాలంటే మనకు వాళ్ళందరి గురించి సంబంధం లేని విషయం తెలుసా? ఫ్యామిలీలో సంబంధం లేని, మనకు కావాల్సింది ఓన్లీ మేడం, సార్, మన బిడ్డలు, వీళ్ళు ముగ్గురే అన్నమాట. ఇంపార్టెంట్గా మేడం. మేడం మైండ్ లేక నువ్వు గాన చేరినావంటే నీకు ఇంక తిరిగే లేదు, నీకు తిరిగే లేదబ్బా, పండగే. నువ్వు భయపడాల్సిన పనే లేదు. మాట్లాడేటప్పుడు కోపంగా అయితే అస్సలు మాట్లాడకండి ఎవరైనా సరే. కొత్తగా వెళ్ళిన వాళ్ళకైతే నేను చెప్పగలుగుతా, పాత వాళ్ళకైతే ఆల్రెడీ వాళ్ళకి తెలుసు ఎలా ఉండాలా ఏమి అనేది. మనమైతే చెప్పాల్సిన అవసరం లేదు వాళ్ళకి. వాళ్ళకు చెప్పాలి చెప్పే పని ఉండదు, మనం చెప్పాల్సిన అవసరం కూడా లేదు. కొత్తగా పోయిన వాళ్ళకైతే ఇలాంటివైతే ఖచ్చితంగా, ఇలాంటి టిప్ అయితే ఖచ్చితంగా పాటించాలా. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్టయితే లైక్ ఇవ్వండి అబ్బా. చూసి వెళ్ళిపోతున్నారు, చూసి వెళ్ళకండి. నేనేమీ అడగలేదు కదా. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చే లాస్ట్ వరకు చూస్తే నేను చేసినానని నా కష్టానికి ఫలితం ఉంటుంది. హ్యాపీ న్యూస్, నేనేం మంచి ఇన్ఫర్మేషనే కదా ఇస్తున్నాను. చూసి వెళ్ళకండి అండి, ప్లీజ్ అండి. చూడండి, డెబ్బై పర్సెంట్ సబ్స్క్రైబ్ చేసుకోవాలా, లైక్లా ఏంలా చూసి వెళ్తూ ఉన్నారు. నాకు తెలిసిపోతుంది ప్రతి ఒక్కటి కూడా. Okay friends, please support.